చేసుకొని పంపించేసి టూ మినిట్స్ ఇక్కడ కోరుకుంటున్నాను.
ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. రాష్ట్ర ప్రభుత్వం నిన్న పోలవరం నిర్వాసితులకి కుకునూరు వేలేరుపాడు మండలంలో ఉన్న వాళ్ళకి are and are package నగదు జమలు చేసినట్టుగా తెలిసింది. సంతోషమే. అయితే ఈ సమస్య పాక్షికంగాను లేదా ఇందులో కొన్ని కోణాలను వదిలేసి మరికొన్ని అంశాలను వదిలేసి ఏదో తూతూ మంత్రంగా పరిష్కారం చేసినట్టుగా తెలుస్తుంది. ప్రత్యేకించి కుకునూరు వేలేరుపాడు మండలాల్లో ఫార్టీ వన్ కాంటూర్లోకి వచ్చినటువంటి గ్రామాలకు మాత్రమే ఈ are and are package డబ్బులు వేశారు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అలాగే తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా వాగ్వివాదాలు జరుగుతున్నాయి. నువ్వు ఫార్టీ వన్ కాంటూర్కే పరిమితం చేయదలుచుకున్నావేంటి, దీన్ని మేము అంగీకరించమని చెప్పేసి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు, ఆ తెలుగుదేశం ప్రశ్నించింది, అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ అధికారంలోకి వచ్చేటప్పటికి ఫార్టీ వన్ కాంటూరుకు సంబంధించిన పరిధిలో ఉన్న కుకునూరు మండలంలో ఉన్నటువంటి ఎనిమిది గ్రామాలు, వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి పదిహేడు గ్రామాల సంబంధించినటువంటి నిర్వాసితులకు మాత్రమే ఈ పునరావాస ప్యాకేజీ డబ్బులు జమ చేయడం జరిగింది. అలాగే ఇంటి విలువలు కూడా లెక్కలు కట్టి జమ చేసినట్టుగా తెలిసింది. అలాగే తాడువాయిలో నిర్మిస్తున్నటువంటి కాలనీలో మాకు ఇళ్ళు వద్దు అనుకున్న వాళ్ళకు కూడా అమౌంట్ జమ చేస్తున్నట్టు తెలిసింది. ఈ ఇచ్చే అమౌంట్ కూడా పాత ప్రభుత్వం ఇచ్చిన హామీకి భిన్నంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎప్పుడో గతంలో నిర్ణయించిన ఏడెనిమిదేళ్ల క్రితం నిర్ణయించిన అమౌంట్ని వేయటం అనేది మాత్రం సరైనది కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారు, కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అంతకంటే మెరుగ్గా ఇస్తానని చెప్పింది, కానీ దానికి భిన్నంగా కేవలం ఎస్సీ ఎస్టీలకి ఆరు లక్షల ఎనభై ఆరు వేలు, ఓసీబీసీలకి ఆరు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు మాత్రమే ఇవ్వటం అనేది సరైనది కాదు. ఇది ప్రభుత్వం చేసిన హామీ మేరకైనా పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చేలా చర్యలు తీసుకోవాలి. అలాగే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి ప్యాకేజీకి సంబంధించి రెండు వేల పదిహేడు సంవత్సరం అనేది కట్ ఆఫ్ డేట్గా నిర్ణయించారు. కానీ రెండు వేల పదిహేడు తర్వాత ఈ రోజుకి కూడా అక్కడే నిర్వాసితులు ఉన్నారు. ఇప్పుడు అప్పుడు పదకొండేళ్ళ వయసు ఉన్నవాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు అయ్యారు. మరి అలాంటి వాళ్ళని కూడా అన్యాయం చేసే పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్యాకేజీకి సంబంధించిన ఇప్పుడు ఏదైతే మీరు ప్యాకేజీ వేస్తున్నారో దాన్ని కట్ ఆఫ్ డేట్గా తీసుకుని వాళ్ళకి కూడా ఆ ప్యాకేజీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ మొత్తం మండలాన్ని యూనిట్గా తీసుకుని ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి అక్కడ నిర్వాసితులు పదే పదే కోరుతా ఉన్నారు. కాబట్టి కుకునూరు వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్న నిర్వాసితులందరికీ కూడా పునరావాస ప్యాకేజీ ఇచ్చేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. కేంద్రం దానికి తగ్గట్టుగా నిధులు మంజూరు చేయాలి. లేకుండా కేంద్రం నిధులు మంజూరు చేయకుండా రాష్ట్రం ఇవ్వకుండా తాత్సారం చేస్తే నిర్వాసితులు మిగిలిన ఏదైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళని సమీకరించి మళ్ళీ తిరిగి పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.